Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరత జంతువులను హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల టేకర్ లైన్ గల పుంజండి. చూసుకోవచ్చు. Double body, heavy size double body, 15 ముక్కలు 16 గల కోడి అండి. ఇది 16 ఉంటుంది టేప్ సైజ్ అయితే 15 ముక్కలు అనుకోండి. ఫుల్ కత్తేలా అండి, ఫ్రెష్ కోడి, 2 top quality, white eyes, white beak, చక్కటి చిలకడ, మంచి కాలండి, కత్తేలండి, ఫుల్ కత్తేల, బొంగు తెలుపు గల కోడి అండి. 2 టాప్ క్వాలిటీ గల కోడి, ఫ్రెష్ కోడి అండి. మనకాడైతే ఎలాంటి వీడియోస్ అయితే ఉండవండి, ఓకేనా? వీడియోస్ అయితే ఉండవు, మీకు నచ్చితేనే కాల్ చేయొచ్చు. పాత ఓల్డ్ లైన్ గల పుంజు అండి ఇది, చూసుకోవచ్చు. 2 టాప్ క్వాలిటీ గల పుంజు, డబల్ బాడీ, వెయిట్ వచ్చి 4 kgs ఉంటుంది, 4 kgs ఉంటుందండి. 2 టాప్ క్వాలిటీ టేకరా లైన్ పుంజు అండి. మీకు నచ్చితేనే కాల్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ట్రాన్స్పోర్ట్ అనేది బస్ ద్వారా పంపిస్తాను, పాసిబుల్ అనేది బస్ ద్వారా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. పాసిబుల్ అనేది పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. కోడి వయసు వచ్చి ఒక 1.8 ఇయర్స్ అలా ఉంటుందండి, 2 ఇయర్స్ లోపల ఉంటుంది. సైజ్ అయితే 15.5, 15 ముక్కాలు, 15 ముక్కాలు 16 ఉంటుందండి. టేప్ సైజ్ అయితే 16 ఉందండి. మీకు ఫోటోలు పెడతాను, 16 ఉంది టేప్ సైజ్ అయితే కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. విడికా సంబంధించిన ఓల్డ్ లైన్ గల టేకరా లైన్ గల పుంజండి ఇది, చూసుకోవచ్చు. 2 టాప్ క్వాలిటీ గల పుంజు. ఎవరికైనా నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే పర్సన్ దూరంగా ఉన్నాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను బస్ ద్వారా, బస్ ద్వారా మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బొంగ తెలుపులు, 2 టాప్ క్వాలిటీ గల కోడి అంటే దీనిలో డిఫాల్ట్ అనేది చూపించలేము, అలాంటి పర్ఫెక్ట్ కోడ్ అండి, పర్ఫెక్ట్ కోడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. చాలామంది అడుగుతున్నారు, బ్రదర్ మీరు పెట్టిన వీడియోస్ మాకు రావట్లేదు అడుగుతున్నారు. బ్రదర్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా పెట్టగానే వీడియోస్ వస్తాయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు, వాళ్ళకన్నా మన వీడియోస్ అన్నీ బాగోట్లేదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ అన్నీ పోతాయి ఫ్రెండ్స్. కోడి ఈరోజు థర్స్డే 23 1వ నెల 2025 తీసిన వీడియో అండి, ఫ్రెష్ వీడియో అని చూసుకోవచ్చు దీన్ని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్న వీడియో అయితే 15 ముక్కలు 16 సైజ్ అండి. టేప్ అయితే 16 ఉంటుంది, డబల్ బాడీ, టేకర్ లైన్ లాదండి. ఓకేనా? కత్తేలా అండి, కత్తేలా కావాల్సిన కాల్ చేయొచ్చు. వీడియో అయితే లేదండి, ఫ్రెష్ కోడి ఫ్రెండ్స్. Thank you.